అందరికీ నమస్కారం. మేము హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి బయట ఇతర ప్రాంతాల నుండి, మనకి శాంపిల్స్ ఎన్ని పెట్టారు, ఏ మిర్చి రకాల మార్కెట్లో అధికంగా ఉన్నాయి, ఏ రకానికి ఏ ధర పలుకుతుంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, సేల్స్ పరంగా ఏ విధంగా జరిగింది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా మనం డేట్ చూసుకుంటే ఆగస్ట్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు సోమవారం. సరుకులైతే దాదాపు ముప్పై వేలు చిల్లర రావటం జరిగిందండి. ఇరవై తొమ్మిది వేల ఆరు వందలు, ఇరవై ఎనిమిది వేల ఆరు వందలు వస్తే నిన్న మొన్న కూడా కొద్దిగా కర్ణాటక వైపు, తెలంగాణ వైపు కూడా వచ్చినాయండి. ఏదైనా ఇటు ఒక ముప్పై ముప్పై ఐదు, బయట నుంచి ఒక అరవై అరవై ఐదు లక్ష టెక్కీలు మార్కెట్లో అమ్మకాలు జరిగింది. ఈ రకానికి ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ జరిగింది, మార్కెట్ పొజిషన్ ఏంటనేది వీడియోలో చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, ఉపయోగపడుద్ది. మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం తేజ మార్కెట్ చూద్దామండి. తేజ మార్కెట్ అయితే టోటల్గా మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది ముందు ముఖ్యం కాబట్టి శనివారం సెలవు, తర్వాత సోమవారం మార్కెట్ అంటుంటుందో అని రైతు సోదరులు కూడా వ్యాపారస్తులు తపతపలాడుతుంటారు. తేజ మార్కెట్ కూడా ఏ విధంగా చెప్పుకున్నా అన్ని మిర్చి రకాలకి, డీలక్స్ రకాలకి డిమాండ్గానే ఉందండి. తేజ మార్కెట్ చూసుకుంటే అటు పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు కాడి నుంచి మీడియం రకాలు మొదలై పదిహేను నుంచి పదిహేను వేల మూడు వందలు, నాలుగు వందలు, పదిహేను వేల ఐదు వందలు మార్కెట్ జరిగిందండి. పదిహేను వేల ఐదు వందలు మన శుక్రవారం కూడా నాలుగైదు జరిగింది. ఈరోజు కూడా అదే విధంగా ఉంది, అంటే స్టడీ మార్కెట్ అన్నట్టుగా ఉంది. తర్వాత three thirty four super ten ఈ రకాలు కూడా మార్కెట్లో పద్నాలుగు వేల ఐదు వందలు thirty four super ten super quality ఉంటే కనుక. ఎందుకు చెబుతున్నానంటే సోమవారం అనేసరికి కొంతమంది రైతు సోదరులు, వ్యాపారస్తులు కానీ బేరగాళ్ళు ఇవాళ చూసి రేపు పెడదాం, ఇవాళ సరుకులు ఎక్కువ పెడతారేమో అని ఒక కాన్సెప్ట్తో ఉంటారు. మార్కెట్ ఒక ఏ విధంగా ఉంటుందని మార్కెట్ అయితే నాకు టోటల్గా తిరిగినప్పుడు స్టడీ మార్కెట్ అనిపించింది. ఇవి కూడా పద్నాలుగు థర్టీ ఫోర్లు పదకొండు పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేల thirty four super ten super quality అయితే పద్నాలుగు వేల ఏడు వందలు ఎనిమిది వందలు, సూపర్ టెన్ సూపర్ అయితే పదిహేను వేలు. తర్వాత మనం దాంట్లో సీడ్ రకాలు చూడాలి. ఒక విధంగా చెప్పాలంటే రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి, కొన్ని మిర్చి రకాలు ఒకే విధంగా ఉండి డిమాండ్ అంతే ఉంది. Three double five Byadgi, double five three one Syngenta Byadgi, two zero four three Byadgi, ఈ మూడు బ్యాడిగి రకాలు. ఈ మూడు బ్యాడిగి రకాలతో పాటు డీడీ కూడా, కర్నూలు డీడీ, దేవనూరు డీలక్స్, ఇది కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈ నాలుగు రకాలు కూడా మార్కెట్ ధర చూసుకుంటే ఒకే విధంగా ఉందండి. అది కూడా ఈ సంవత్సరాన్ని అంటే రన్నింగ్ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని అటు పదకొండు వేలు కానించి మీడియం రకాలు, మీడియం అంటే రైస్ సోదరు గుర్తుపెట్టుకోండి, సైజు తక్కువ ఉంటాయి, రంగు తక్కువ ఉంటాయి. అక్కడి నుంచి పదకొండు వేలు కానించి పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు అండి.
పద్నాలుగు వేల ఒక వంద రెండు వందలు బెస్ట్ ప్లస్లు, అంటే కొంచెం డీలక్స్ తగ్గింది. డీలక్స్ అయితే పద్నాలుగు ఐదు. ఈ నాలుగు రకాలు కూడా గుర్తుపెట్టుకోండి. Three double five Byadgi, double five three one Syngenta Byadgi, two zero four three మూడు బ్యాడిగి రకాలు. దాంట్లో డీడీ కూడా పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ అండి. సూపర్ అయితే కొంచెం డీడీకి ధర మారే అవకాశాలు ఉన్నాయి, కానీ అంత క్వాలిటీలు మార్కెట్లో పెద్దగా కనపడతలే. సోమవారం ఇవాళ కాబట్టి కొంత పండగ కూడా ఉంది, బుధవారం కొంత చూద్దామని రెండు రోజులు ఆగే వాళ్ళు కూడా కొంచెం క్వాలిటీ ఉన్నాయి కూడా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే నేను మార్కెట్ మొత్తం గ్యాదర్ చేసి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. కొంతమంది వ్యాపారస్తులు కూడా సంప్రదించి ఈ విధంగా ఉంది. ఇంకా త్రీ ఫోర్ వన్ డిమాండ్గానే ఉంది మార్కెట్లో దేశవాళికి. పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్లు జరుగుతున్నాయి. ఇవి కూడా మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కాడి నుంచి. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా అటు పదకొండు వేలు కాడి నుంచి మొదలై మీడియం రకాలు, డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు, సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు అండి నెంబర్ ఫైవ్. తర్వాత ఇంకా బుల్లెటు, బంగారం ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాయి. మార్కెట్లో ధరలు ధర చూసుకుంటే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందల బెస్ట్ ప్లస్లు, పద్నాలుగు డీలక్స్లు, పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల తొమ్మిది వందలు, పద్నాలుగు వేలు డీలక్స్లు అండి. బంగారం, బుల్లెట్ రైతు సోదరులు కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కొంతమంది కామెంట్ రూపంలో మళ్ళీ అడుగుతున్నారు. దానికోసం రైతులకి అర్థమయ్యే విధంగా క్లారిటీగా క్లియర్గా చెబుతున్నా. తర్వాత చూసుకుంటే రోమి టూ సిక్స్, రోమి టూ సిక్స్ కూడా కొంతమంది ఫోన్ నాకు ఫోన్ ద్వారా ఏడు రూపాయలు అంటే ఎనిమిది రూపాయలు అంట అని అడుగుతున్నారు. నేను చూసిన మార్కెట్ పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు డీలక్స్ అండి. రోమి టూ సిక్స్ పదకొండు వేలు కాడి నుంచి మొదలై మీడియం రకాలు. షార్క్ కూడా పదమూడు వేల ఐదు వందల డీలక్స్ రకాలు ఎక్కువగా జరిగితే, ఏదన్నా మనం తేజాలో తేజ టైప్ ఉంది అని చెప్పుకుంటుంటాం, ఆ టైప్ అయితే పదమూడు వేల ఆరు వందలు, పదమూడు వేల ఏడు వందలు బాగా క్వాలిటీ ఉన్న బట్టి ఒక రూపాయి రెండు రూపాయలు. గుంటూరు మార్కెట్ వచ్చేసరికి రూపాయి రెండు మూడు, ఏదన్నా ఒక లాటు అరలాటు ఎక్కువగా జరుగుతుంటాయండి పిచ్చి రేట్లు. ఒక్కోసారి మార్కెట్లో కొంచెం క్వాలిటీ తేడా పడితే కూడా రెండు మూడు రూపాయలు తగ్గుతుంటాయి కూడా, రైతు సోదరులు గమనించాలి. తర్వాత వచ్చేసి దాంట్లో క్లాసిక్ మంచి డిమాండ్గానే ఉంది. దాంతో ఆరుమూరు కూడా ఇవాళ వ్యాపారస్తులు కొన్ని రకాలు కూడా అడుగుతారండి. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రకానికి ఒక్కొక్కసారి డిమాండ్ వస్తుంది, సేల్స్ పరంగా కావచ్చు, ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, ధరల రూపంలో కూడా. మార్కెట్ చూసుకుంటే ఈ రెండు కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద ఉన్నాయి. మార్కెట్ చూసుకుంటే పదివేలు కానించి మొదలై పన్నెండు వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఆరుమూరు పన్నెండు వేల ఐదు వందలు అనుకోవాలి మార్కెట్. క్లాసిక్ కూడా ఈ రెండు పన్నెండు వేల ఐదు వందలు. ఏదైనా ఈ రెండు రకాలు కూడా పదివేలు కానించి మొదలై పన్నెండు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. ఇటు టూ సెవెంటీ త్రీ కుబేరా, కొద్దిగా కుబేరా పదమూడు పదమూడు వేల రేంజ్లో ఉంటే టూ సెవెంటీ త్రీ మాత్రం సేల్స్ పరంగా క్వాలిటీలు, ఎందుకంటే పంట షార్టేజీ తక్కువగా ఉంది. ఏసీలో కొద్ది గొప్ప పండి రైతులు ఉన్నాయి. పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి డీలక్స్లు.
Kubera two seven three. మిగతా ఇతరత్ర క్లాసిక్ ఈ మిగతా ఈ క్రాసింగ్ సీడ్ రకాలు కూడా పన్నెండు వేల దాకా జరుగుతున్నాయండి సీడ్ రకాలు. ఎందుకంటే సీడ్ రకాలు కారం మిల్లులు, పౌడర్ మిల్లులు, మసాలాకు సంబంధించి సేల్స్ బాగుంది కాబట్టి, కొంచెం సేల్స్ పరంగా ఉంది కాబట్టి అటు సిఎఫ్లు, బిఎఫ్లు, సిఎఫ్ అంటే రెండు మూడు రెండు వేల ఇరవై మూడు, బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు, అవి కూడా కొద్దిగా మూమెంట్ రెండు ఒక పదిహేను వందలు రెండు వేలు మూమెంటు. ఎందుకంటే అన్ని రకాలు పెరిగింది కాబట్టి అవి కూడా ఎనిమిది ఏడు వేలు ఎనిమిది వేలు అడిగిన వాళ్ళు తొమ్మిది పదివేలు కూడా కొంటున్నారు. ఎందుకంటే కొంచెం మూమెంట్ వచ్చింది వాటికి కూడా. కొంచెం రంగు మారకుండా ఉంటే దాని దగ్గర ధర దానికి ఉంటుందండి. ఇలా ఉంది మార్కెట్. ఎల్లో మిర్చి కూడా ఇరవై మూడు వేలు నుంచి ఇరవై నాలుగు, ఒరిజినల్ ఎల్లో ఉంటే ఇరవై నాలుగు వేలు పైన జరుగుతుంది. వన్ జీరో ఎయిట్ వన్ కూడా పద పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల దాకా డీలక్స్ జరుగుతున్నాయి. ఎరుపులైతే ఈ విధంగా ఉంటే, ఇంకా తాలు మిర్చి చూసుకుంటే తేజ తాలు కూడా రంగులుంటే లాల్ కట్ అయితే పదివేల నుంచి పదివేల ఐదు వందలు. అక్కడి నుంచి కిందకు మనం చూసుకుంటే ఎనిమిది వేలు కాడి నుంచి తొమ్మిది కొద్దిగా రంగు తక్కువ తాలు, తొమ్మిది వేలు తొమ్మిది వేలు ఎనిమిది రంగు ఉన్న తాలు, బాగా రంగులు ఉన్న తాలు అంటే పదివేల అట్లా పైన. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ సీడ్ తాలు, సీడ్ తాలు కూడా డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, ఇతరత్ర తాళ్ళన్నీ కూడా అటు ఏడు వేలు డెబ్బై ఐదు మంది మంచి రంగులు ఉంటే ఎనిమిది, త్రీ థర్టీ ఫోర్ తాలు, బ్యాడిగి తాలు, ఇవన్నీ మిగతా అన్నీ కూడా అటు నాలుగు వేలు కంచి ఐదు వేలు ఆరు వేలు ఆ విధంగా జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్ గమనించినట్టయితే మనం స్టడీ మార్కెటే, సేల్స్ బాగానే ఉంది. కాకపోతే డీలక్స్ రకాలు తక్కువ ఉండే, స్టడీ మార్కెటే ఇదండి. నెక్స్ట్ కొన్ని షార్ట్ వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.